హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిత్ర ప్రాజెక్టు ప్రజెంటేషన్ కోసం ఇవ్వడానికి ముందుగా లక్ష్మి దగ్గరికి వస్తాడు. మిత్ర గారు, ఇక మీ ప్రాజెక్టుని మొదలు పెడతారా అని లక్ష్మి అంటుంది. అలాగే అంటూ ప్రాజెక్టుని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. జాను, లక్ష్మి ఇదంతా కూడా చూస్తూ ఉంటారు. మిత్ర ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రాజెక్టుని పూర్తి చేసుకొని మళ్ళీ లక్ష్మి దగ్గరికి వస్తాడు. మిత్ర గారు, ఆ మేట్రిన్ చాలా బాగా ప్రజెంటేషన్ చేశారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. తర్వాత మిత్ర బయటకి వెయిట్ చేస్తూ ఉంటే తర్వాత అర్జున్ వస్తాడు. అర్జున్ గారు, ఇప్పుడు మీరు వెళ్ళి మీ ప్రాజెక్టుని ఎక్స్ప్లెయిన్ చేయండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడు అర్జున్ కూడా ప్రాజెక్టుని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అర్జున్ కూడా ప్రాజెక్టుని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అర్జున్ గారు, మీరు కూడా చాలా బాగా చెప్పారు అని చెప్తూ ఉంటుంది లక్ష్మి. తర్వాత వాళ్ళిద్దరూ బయట వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే జాను, అక్క ఇప్పుడు ఈ ప్రజెంటేషన్ని ఎవరికి ఇస్తున్నావు అక్క? ఇప్పుడు అర్జున్ గారికి ఇస్తే బావగారికి చాలా కోపం వస్తుంది. తర్వాత వాళ్ళ ఇంట్లో ఉండడం కూడా నీకు చాలా కష్టం అవుతుంది అని అంటే, అలాగని నేను ఇవ్వలేను కదా జాను, ఎందుకంటే ఎవరికైతే బాగా మంచిగా ప్రాజెక్టు చేస్తారో వాళ్ళకే ఇవ్వాలి. నేను జేఎంఆర్ గారికి న్యాయం చెయ్యాలి కదా అంటుంది లక్ష్మి. సరే అక్క, ఇప్పుడు ఎవరు బాగా చెప్పారు అని జాను అడుగుతూ ఉంటుంది. తర్వాత మిత్ర అర్జున్ని ఒకేసారి లోపలికి పిలిచి లక్ష్మి ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి మధ్యలో కూర్చొని ఉంటుంది. ఇక ఈ ప్రాజెక్టుని ఎవరికి వస్తుందా అని లక్ష్మి చెప్తూ ఉంటే మిత్ర అర్జున్ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మరి లక్ష్మి ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్న అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.